చిత్తూరు న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా చిత్తూరు న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 10 ఏళ్లు ఎమ్మెల్యేగా, 5 ఏళ్లు డిప్యూటీ సీఎంగా ఉన్న కళత్తూరు నారాయణ స్వామి మీద నియోజకవర్గంలో తిరుగుబాటు ప్రారంభం అయింది. ఒక వర్గం స్వామికి వ్యతిరేకంగా రోడ్డుకెక్కారు. నియోజకవర్గానికే పరిమితం అయిన అసమ్మతి సెగ శనివారం జిల్లా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తాకింది. రానున్న ఎన్నికల్లో మళ్లీ నారాయణ స్వామికే టిక్కెట్టు ఇస్తారని తెలియడంతో అసమ్మతి వర్గాలు ఒక్కరిగా భగ్గుమన్నాయి. నియోజకవర్గం నుండి పలువురు నేతలు, కార్యకర్తలు తిరుపతికి తరలి వెళ్లారు. ఈ స్వామి మాకొద్దు అంటూ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి ముందు నినాదాలు చేశారు. నిరసన తెలియచేశారు. స్వామికి టిక్కెట్టు ఇస్తే తాము పార్టీ కోసం పనిచేసేది లేదని స్పష్టం చేశారు. స్వామికి తప్ప ఎవరికీ టిక్కెట్టు ఇచ్చినా తాము గెలిపిస్తామని హామీ ఇచ్చారు. జీడీ నెల్లూరు వైసీపీ నేతలు కొందరు అధిష్టానం నిర్ణయానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. ప్రభుత్వ సలహాదారు మహాసముద్రం జ్ఞానేంద్ర రెడ్డి వర్గం నేతలు శనివారం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తిరుపతిలో కలిసి పలు ఆరోపణలు చేశారు. నారాయణ స్వామి నిజమైన కార్యకర్తలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. టిడిపి నాయకులతో కుమ్మక్కు అయ్యారని ఆరోపించారు. రెడ్డి సామాజిక వర్గం నాయకులను చిన్న చూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయనను ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు పెట్టిస్తున్నారని చెప్పారు. ఆయనకు లేదా ఆయన కుటుంబ సభ్యులకు టికెట్టు ఇస్తే ఓడిస్తామని హెచ్చరించారు. వారికి తప్ప పార్టీ ఎవరికి టికెట్టు ఇచ్చినా గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. అసమ్మతి బృందానికి జిల్లా ప్రధాన కార్యదర్శి మహాసముద్రం దయాసాగర్ రెడ్డి, పెనుమూరు ఎంపీపీ మహాసముద్రం హేమలత, మండల మాజీ కన్వీనర్ మహాసముద్రం సురేష్ రెడ్డి నాయకత్వం వహించారు. అమెరికాలో ఉన్న జ్ఞానేంద్ర రెడ్డి అక్కడి నుంచే అసమ్మతి చక్రం తిప్పుతున్నారు. జనవరి 4వ తేదీన జ్ఞానేంద్ర రెడ్డి చిత్తూరుకు వస్తారు. టికెట్టు ఆశిస్తున్న నూకతోటి రాజేష్ వెనక ఉండి అసమ్మతి నేతలను నడిపిస్తున్నారు. ఇదిలా ఉండగా స్వామి వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన ఆయన అక్క కుమారుడు సుబ్రహ్మణ్యం కూడా అసమ్మతి వ్యక్తం చేస్తున్నారు. స్వామికి టికెట్టు ఇస్తే తాను కుటుంబ సభ్యులతో కలిసి వ్యతిరేకంగా ప్రచారం చేస్తానని అంటున్నారు. త్వరలో స్వామి అవినీతి కార్యక్రమాలపై మీడియా ముందు గళం విప్పేందుకు సిద్ధపడుతున్నారు. కాగా స్వామి వర్గం కూడా రంగంలోకి దిగి జ్ఞానేంద్ర వర్గంపై ధ్వజం ఎత్తే ప్రయత్నాలలో ఉన్నారు. స్వామిని జీడీ నెల్లూరు నుంచి తప్పించి తిరుపతి లోకసభ ఎన్నికల్లో పోటీ పెట్టే అవకాశం ఉందని ఒక వర్గం నేతలు ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో డాక్టర్ హరికృష్ణ చాప కింద నీరులా టికెట్టు కోసం ప్రయత్నం చేస్తున్నారు. స్వామికి టికెట్టు ఇవ్వని పక్షంలో తన పేరును పరిశీలించమని కోరుతున్నారు. ఇటీవల మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిని కలిసి తన మనసులో మాట చెప్పారు. ఆయన తల్లి డాక్టర్ గుమ్మడి కుతూహలమ్మ 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా, ఒకసారి డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు.
హరికృష్ణ గత ఎన్నికల్లో టిడిపి అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయనకు టికెట్టు వస్తే టిడిపిలో మద్దతు ఇవ్వడానికి ఒక వర్గం సిద్ధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఈ రోజుకి కూడా ఈ క్షణానికి కూడా అఫీషియల్గా అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ ఆయన అయితే మా ఇంటికే మాట్లాడుతున్నాడు కన్ఫర్మ్ అయిందని. ఇంకొకటి చెప్తానండి, ఒక డిప్యూటీ సీఎంగా ఉండే వ్యక్తి నారాయణ స్వామి ఆయన ఇటువంటి దీనికి ఏం ఇది దీన్ని ఇదేమండి ఇది ఒక డిప్యూటీ సీఎం దీంట్లో ఉండి మా సామాన్య కార్యకర్తలకి ఏం మెసేజ్ పంపిస్తూ ఉన్నారు? టీడీపీ ఇన్ఛార్జ్గా ఉండే థామస్కి ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయితే పని కట్టుకొని వెళ్ళి ఆయనకి సన్మానం చేసి, అంటే కేడర్లో ఏం మెసేజ్ తీసుకొని వచ్చినారు కేడర్కి? మేమేం చేయాలి? అక్కడేమో కాళ్ళు పట్టుకుంటారు అని చెప్తుంటారు, అక్కడ కాళ్ళు పట్టుకుంటారు, మమ్మల్ని వచ్చి గొంతు పడతారు. మేమేదో మా ప్రజల సమస్యలు కేవలం ప్రజా సమస్యలను అడిగితేనే ఇట్లా పీకి చూపించిన మనిషి, అది కూడా పబ్లిక్లో నన్నేమి పీకలేరు, నన్నేమి చేయలేరు. గడప గడపకు ప్రోగ్రాంలు అండి. ఎవరికి చెప్పుకోవాలి మేము మా బాధల్ని? మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము జగనన్న కోసమే మేము బతికుంటాము. ఆయన కోసమే, ఆయన కోసమే నేటికి కూడా ఆయన కోసమే మేము వైఎస్ఆర్సీపీ పార్టీ మా సొంత పార్టీ మాదిరి చూసుకుంటూ మేము అన్నిటికీ ఓర్చుకొని 2 సార్లు ఈయన్ని ఎమ్మెల్యేగా గెలిపించినాము. రాష్ట్రంలోని అత్యుత్తమ పదవి ఈయనకి వరించే విధంగా దేవుడు సహకరించి.